సండే రోజు మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చాము అంటే చాలు, ముందు ఏదైనా కూర అనుకున్నా సరే అప్పటికప్పుడు మెనూ అనేది మారిపోతుంది. వంకాయలు ఇలా ఫ్రెష్గా ఉండి కొత్తిమీరను ఫ్రెష్గా తెచ్చాము అంటే చాలు, మాకు ఆ రోజు మెనూలోకి వంకాయ కొత్తిమీర కారం ఉండాల్సిందే. మరి మీ ఇంట్లో ఇలా ఏదైనా కూర స్పెషల్గా ఉంటుందా? నాకు కింద కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ. వంకాయల్ని, కొత్తిమీరని, పచ్చిమిరపకాయల్ని ముందుగా కడుక్కుని పెట్టుకోవాలి. కొత్తిమీరలో నీళ్లు అనేవి లేకుండా ఇలా ఓడ్చుకోవాలి. కొత్తిమీర మాత్రం చాలా లేతగా ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. అదే ముద్రగా ఉన్న కొత్తిమీర అయితే మాత్రం ఇంకా చిన్నగా కట్ చేసుకోండి. కాడల్ని అస్సలు వేసుకోకుండా తీసుకోండి, అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని, పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్ అవసరం లేదు, అక్కడక్కడ కోర్సులో ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు పాన్లోకి నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న వంకాయల్ని రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని హై ఫ్లేమ్లో ఈ వంకాయల్ని ఒక 10 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి మూత మీద నీళ్లు పోసి వంకాయల్ని ఒక 80% మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మూత మీద నీళ్లు పోసి మగ్గించుకుంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. వంకాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత కూరని ఒక పక్కకి తీసుకోవాలన్నమాట. మధ్యలోకి మనం వేసిన ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలని వేసుకున్నామంటే కూరలోకి ఎక్స్ట్రా ఆయిల్ అవసరం లేదు. ఈ కారానికి తగినట్లుగా ఉప్పుని వేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించి తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు ఒకసారి అంతా బాగా కలుపుకుని మగ్గించుకోవడమే. మనకి కావాల్సిన వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది కదా. మరి లేట్ చేయకుండా మీరు తప్పకుండా ట్రై చేసేయండి.